79వ స్వాతంత్ర్య దినోత్సవ ఉత్సవమును జరుపుకొనుచున్నటువంటి మన దేశ ప్రజలకందరికీ ఆ గొప్ప దేవుడు తన కృపను మెండుగా దయచేయునుగాక. నిస్వార్థముగా మంచి మనసుతో మన దేశ రాష్ట్ర ప్రజలందరి కొరకు, అధికారులందరి కొరకు, నాయకులందరి కొరకు ప్రార్థన చేయుచున్నటువంటి దైవజనులను, విశ్వాసులనందరినీ ప్రభు ఇంకా మరింతగా దీవించునుగాక. ప్రభుకు ఇష్టులయుండి దేవుని యొక్క సమాధానముతో నింపబడి ప్రతి ఒక్కరూ సౌఖ్యముగా జీవించుదురుగాక. దేవుని వాక్యమును, ఆయన నామమును ఎవ్వరు కూడా అవమానపరచకుండా ఆయనను ఘనపరుస్తూ మెండైన దీవెనలను అనుభవించుదురుగాక. మీకందరికీ 79వ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.